తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో గోష్పాద క్షేత్రం పూర్తిగా నీట మునిగింది. మరోవైపు ధవళేశ్వరం బ్యారేజీ వద్ద నీటి మట్టం 14.80 అడుగులకు చేరుకున్న నేపథ్యంలో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. భారీగా వచ్చి చేరుతున్న గోదావరి వరద నీటితో కాటన్ బ్యారేజీ వద్ద వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతోంది. ఈ సాయంత్రానికి ఈ గోదావరి వరద ఇంకా పెరిగే అవకాశం ఉండటంతో అధికారులు అప్రమత్తమై గోదావరి నదిలోకి ఎవరూ దిగకుండా పహారా కాస్తున్నారు.
మనం పరిశీలిస్తే పవిత్రమైన గోష్పాద క్షేత్రంలో వాటర్ లెవెల్ బాగా పెరిగిపోయింది. తర్వాత ఈ తీర ప్రాంతంలో ఉండేటోళ్ళంతా కూడా కొద్దిగా జాగ్రత్తలుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ మా ఫోర్స్ అంతా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో అక్కడంతా కూడా ఫోర్స్ చేయడం జరిగింది. ఈ మన రోడ్ కమ్ రివర్ ఉండే చోట కానీ అక్కడంతా కూడా ఫోర్స్ వేసుకున్నాము. మాకు ప్రధానంగా ఇప్పుడు వచ్చేసి కొవ్వూరు లిమిట్స్లో ఈ గోష్పాద క్షేత్రము, తర్వాత రూరల్ లిమిట్స్లో 2 విలేజెస్ ఉన్నాయి. తర్వాత నిడదవోలులో కూడా ఎర్రకాలువ పొంగుతుంది. ఎర్రకాలువ పొంగుతుంది కాబట్టి మేము బోత్ సైడ్స్, ఆ సైడ్ ఈ సైడ్ కూడా బందోబస్తు చేసుకున్నాము. అదేవిధంగా నల్లజర్ల ఏరియాలో కూడా ప్రాపర్గా బందోబస్తు చేసుకుని ఎప్పటికప్పుడు డే అండ్ నైట్ వాచ్ పెట్టాము. ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం నిరంతరం పర్యవేక్షణలో ఉండి అన్ని తగు జాగ్రత్త.